అనంతపురం జిల్లా పామిడి మండలంలోని అప్పాజీపేట గ్రామానికి చెందిన ఓ రైతు తనకు సాయం చేయాలని కోరుతున్నాడు. గత 35 సంవత్సరాల నుంచి తాటి చెట్లు సాగు చేసుకుని జీవనం కొనసాగిస్తున్న రైతు అనారోగ్య కారణాల రీత్యా గ్రామం నుంచి వేరే ప్రాంతానికి వెళ్లాడు. ఆ తర్వాత తన పొలాన్ని ఆక్రమించి తాటి చెట్లు తొలగించి భూమి సాగు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ఈ విషయంపై తహసీల్దార్కు వినతిపత్రం ఇచ్చినా తనకు న్యాయం జరగలేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం స్పందించి తనకు న్యాయం చేయాలని, తన భూమి తనకు ఇప్పించాలని రైతు వేడుకుంటున్నాడు.
గత 30 సంవత్సరాలుగా మేము 35 సంవత్సరాలుగా మేము మా తాతలుగా పెంచిన తాటి చెట్లతో మేము ఫలసాయం తీసుకుంటున్నాము. 178 సర్వే నెంబరు 178B, దాంట్లో 7 ఎకరాల 36 సెంట్లు. అయితే 2020లో సుధామయ్య, ఎద్దులపల్లికి చెందిన గ్రామానికి చెందిన సుధామయ్యి, ఆమె భూమి వచ్చేసి 178Aలో. ఆ భూమి కాదని నా భూమిలో కబ్జా చేసి వచ్చి తాటి చెట్లు తొలగించి నా పంట అంతా నష్టం చేసి చెట్లు పీకేపించి పంట పెట్టి అదే వర్షంగా నేను కంప్లైంట్ ఇస్తానే ఉన్నా. ఎంఆర్ఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి, పోలీస్ స్టేషన్కి ఏడికి పోయినా నీది 6 సంవత్సరాలుగా జరుగుతుంది. 2020 నుంచి మా భూమి వచ్చేసి 35 ఏళ్ళుగా తాటి చెట్లు వేసుకుని మా తాతల కాలం నుంచి వేసుకుని తింటాం. ఇప్పటికి ఎంతమంది మారినారో మాకైతే తెలియదు. అర్జీలు వచ్చేసి 2020 నుంచి ఇస్తానే ఉన్నాం. అప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చినా కూడా ఆన్లైన్లో మన రిజిస్టర్ పోస్ట్ ద్వారా అవి ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ కమిషనర్కి వచ్చింటే దాన్ని తొక్కేసినారు. ఎస్సీ ఎస్టీ కమిషనర్కి లెటర్ పెట్టింటారు, దాన్ని తొక్కేసినారు. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు లోకేష్ సార్కి ఇచ్చి వచ్చింటే లోకేష్ సార్ నుంచి కలెక్టర్కి వచ్చి ఆర్డీఓకి పోయి ఆర్డీఓ నుంచి ఎంఆర్ఓకి వచ్చారు. వాళ్ళు సమస్య అంతా ఊర్లోకి వచ్చి వివరించినారు. అయితే భూమి వీళ్ళే అని చెప్పి గ్రామ పెద్దలు చెప్పినారు. వీళ్ళే అన్నప్పుడు అప్పుడు సర్వే నంబరు విస్తీర్ణము అంతా బయటకు వచ్చేసింది. సర్వేరు విఆర్ఓ వచ్చి తర్వాత మేము మీతో మాట్లాడి చేస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు వచ్చి మీది భూమి ఇది మీది కాదు, ఏటిపరం భోగి ఇది, మీరు దిగ్గూడదు అన్నారు. ఏటిపరం భోగి అయితే పక్కన 178Aలో ఒరిజినల్ పట్టా, పూర్వం పట్టా, దాని గెనిమే దానికి ఉండేది. మళ్ళీ నాది ఏటిపరం భోగి ఎట్లయితుంది? సెంటర్ పాయింట్ అన్నారు వీళ్ళు. విఆర్ఓలు సెంటర్ పాయింట్ నాది ఏటి సెంటర్ పాయింట్ అంటున్నారు. ఏటి సెంటర్ పాయింట్ అయితే ఆ పక్క 178Aలో ఒరిజినల్ పట్ట ఎట్లా వచ్చింది? నా దాని కింద సార్ కళ్ళపల్లి పొలిమారాలు మొత్తం డీపారాలు అయినాయి. దాన్ని చెవులేకేసుకోలేదు. అవి డీపారాలు ఏమైనా అవి ఎప్పుడో చేసినారు, ఇప్పుడు ఇచ్చే కాదు అంటారు. మేము ఎన్నాళ్ళు ఇంట్లో అనుభవించాలి దళితులు? మా భూమి మాకు ఇప్పించాలి. వీళ్ళు క్రాప్ పెడతానే ఉన్నారు. వీళ్ళకి మేము నోటీసులు ఇచ్చినా కానీ మేడంకి క్రాప్ పెడతానే ఉన్నారు. క్రాప్ పెడుతున్నారు, క్రాప్ తొలగించుకుంటున్నారు. మేడం ఏమంటది, క్రాప్ అయిపోయింది అంటారు. మళ్ళీ క్రాప్ తొలగించిన మేడం అని చెప్తే మళ్ళీ వాళ్ళతో మాట్లాడతారు. సరే మేడం దిగమంటారు. మేడం ఇట్లా వస్తేనే మళ్ళీ యథావిధిగా మళ్ళీ వరి మన్ను నాటుతున్నారు. దానికని మేము ఒక అడుగు ముందు వేసి జామ చెట్లు 200 జామ చెట్లు పెట్టుకున్నాం. దాంట్లో 200 జామ చెట్లు 10 రోజులు పెట్టి 10 రోజుల నుంచి కాపాడుకుంటూ వచ్చినాము. ఈ రోజు పాపకి హెల్త్ ఇష్యూస్ ఉంటే అనంతపురం పోదంటే మా తమ్ముడు భార్య ఉంటే చెట్లు పీకేసినారు. మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోకండి, మా కలెక్టర్ నుంచి మాకు చెప్పాలా, శంకర్ దాంట్లో మీరు దిగద్దని చెప్పి కలెక్టర్ ఆఫీసులో వాళ్ళకు చెప్పాలంట. వాళ్ళది ఏంది లేదు సార్, వాళ్ళది ఏంది లేదు. వాళ్ళది వచ్చేసి 178Aలో ఉంది, నాది 178B. మేము ఏం చేయాలి? మాకు న్యాయం కావాలి. నా చెట్లు పీకేసినారు, నాకు నష్టం కావాలి, నష్టపరిహారం కట్టించాలి, ప్లస్ నా భూమి నాకు కావాలి. నా భూమి నాకు వచ్చే వరకు నేను పోరాడుతూనే ఉంటాం. మేము ఎమ్మెల్యే సార్ని, ఎంపీ సార్ని, లోకేష్ సార్ని, డిప్యూటీ సీఎంని, చంద్రబాబు నాయుడు సార్ని, హోమ్ మినిస్టర్ని, వీళ్ళందరినీ ఏదో రిక్వెస్ట్ చేసి ఎంఆర్ఓ గారికి చెప్పి నా భూమి నాకు ఇప్పించవలసిందిగా మనవి చేస్తున్నాం. నాకు మేము పేదలం, మేము ఎస్సీ దళిత మాల. మా
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.